Hello everyone, welcome back to my channel Manisha collections. ఇవాళ వీడియో ఏంటంటే నా దగ్గర ఉన్న కొన్ని jewellery making items అనమాట. డిఐవై ఇయర్ రింగ్స్ చేసుకోవడానికి కానీ అవి నేను ఏమేమి యూస్ చేస్తాను అనేది ఈ వీడియోలో చూసేసేయండి. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ స్టిక్ పెన్ను, కట్టరు, తర్వాత మనకి నోస్ పీలర్, ఇవన్నీ ఇయర్ రింగ్స్లో యూస్ చేస్తామన్నమాట. వీటన్నిటితో పాటు నా దగ్గర ఉన్న కొన్ని పర్ల్స్, తర్వాత కొన్ని స్టోన్ చైన్స్, తర్వాత క్లిప్ స్టోన్స్, లోరియర్ బీడ్స్ ఇవన్నీ చూపిస్తున్నాను ఇక్కడ. ఇక్కడ మీరు ఫస్ట్ స్టార్టింగ్లో ఆ రౌండ్గా చూసింది ఎండిఎఫ్ బోర్డ్ అనమాట. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి స్టోన్ లై స్టోన్ చైన్స్ అనమాట. ఇవి మనకి మగ్గం వర్క్ బ్లౌజులు కానీ మగ్గం వర్క్ వేసే వాళ్ళ దగ్గర కూడా ఇవి ఎక్కువ చూస్తాము. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే జర్దోసి అంటారు అనమాట దీని పేరు. ఇది ఇయర్ రింగ్లో కూడా యూస్ చేస్తారు. ఇక్కడ దీంతో కూడా నేను ఇయర్ రింగ్స్ మే చేసి నేనైతే మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది గోల్డ్ కలర్ స్టోన్ చైన్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నది ఇది వైట్ కలర్ అనమాట. ఇందులో కూడా కలర్స్ కూడా దొరుకుతాయి మీకు, మల్టీ కలర్స్ దొరుకుతాయి, ప్లస్ ఒక్కొక్క కలర్ అలా కూడా దొరుకుతుంది. ఇది పర్ల్ చైన్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది నెక్ పీస్కి మనకి ఎక్స్టెన్షన్ ఉంటుంది కదా, అది అనమాట. మనకు చేసుకుంటాం కదా నెక్లెస్ కానీ నెక్ సెట్ కానీ ఇలాంటివి చేసుకున్నప్పుడు ఇవి బాగా యూజ్ అవుతాయి. ఇవి బ్రాస్లెట్కి కూడా యూజ్ చేయొచ్చు, కానీ ఇవి చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి మనం నెక్ సెట్కి యూజ్ చేస్తాము. కానీ అందులో సైజెస్ ఉంటాయి, చిన్న సైజ్ అయితే బ్రాస్లెట్కి కూడా యూజ్ చేస్తారు. ఇక్కడ మీరు చూసిన ఈ పర్ల్స్ ఇవన్నీ నా దగ్గర ఉన్న కొన్ని ఐటమ్స్ అనమాట. ఇవి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వన్ స్ట్రింగ్ అంటారు అనమాట. ఇది ఒక్కటి సిక్స్టీ రూపీస్ పడింది. నేను వాళ్ళ దగ్గర తీసుకున్నప్పుడు ఇది బ్లూ కలర్లో ఉండింది, కానీ ఇంత లైట్ బ్లూ వస్తుందని అనుకోలేదు. కొన్ని ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి లోరియల్ బీడ్స్ అనమాట, గుత్త పూసలు అంటారు వీటిని. ఇక్కడ మీరు చూస్తున్నారు ఇవి షుగర్ బీడ్స్ అనమాట. షుగర్ బీడ్స్లో కూడా చాలా సైజెస్ ఉంటాయి, స్మాల్, మీడియము, బిగ్, ఇంకా చాలా పెద్దవి కూడా ఉంటాయి. ఇవి పర్ల్స్ అనమాట. ఇవి ఇందులో కూడా సైజెస్ చాలా దొరుకుతాయి. అందులో కలర్స్ ఆఫ్ వైట్, వైట్ అని కూడా దొరుకుతాయి అన్నమాట. ఇంకా కలర్స్ అన్ని కలర్స్ ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్నవి అయితే I pins అనమాట. I pins, head pins ఇవన్నీ కూడా నేను యూస్ చేసి వీడియోస్ అయితే కంపల్సరీ చేస్తాను. ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. నెక్స్ట్ వీడియోస్లో అయితే ఇవి ఎలా యూస్ చేస్తాను అనేది మీకైతే కంపల్సరీగా అప్లోడ్ చేస్తాను అనమాట. ఇప్పుడు మీరు చూసినవైతే I pins. ఇప్పుడు తీసుకొని చూపిస్తున్నాను కదా, వీటిని హెడ్ పిన్స్ అంటారు అనమాట. ఇవి పర్ల్స్ యూస్ చేసి మనం చెయ్యొచ్చు. హెడ్ పిన్స్, I pins ఇవి చాలా ఇంపార్టెంట్ మనకి ఈ ఇయర్ రింగ్స్లో. నాకు వీలైనంత వరకు అయితే నేనైతే మీకు మంచిగా అర్థం అవ్వడానికి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కదా ఇలా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడము, కొంచెం అంత స్పీడ్గా కానీ అంత మంచిగా కానీ కన్వే చేయకపోవచ్చు. మీకు అర్థమైన విధంగా నేనైతే చెప్పడానికైతే చాలా ట్రై చేస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నవైతే జంప్ రింగ్స్ అనమాట. ఇవి కొన్ని అందులో కూడా క్వాలిటీ ఉంటాయి, మంచి క్వాలిటీ, గట్టిగా ఉంటాయి. తర్వాత చాలా ఇట్లా ఇరి ఇట్లా నొక్కితే పోయేటివి కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అవన్నీ క్లిప్ స్టోన్స్ అనమాట. ఇప్పుడు ఇవి రింగ్ బేస్ అంటారు. ఇప్పుడు నా దగ్గర చూస్తున్నారు కదా, ఇవి రింగ్ బేస్ అనమాట. వీటిపైన మనము డైరెక్ట్గా కుందన్స్ బీ సెవెన్ థౌజండ్ గమ్ ఉంటుంది కదా, గమ్ము పెట్టేసి కుందన్స్ని అతికించుకోవచ్చు. స్టార్టింగ్లో మీరు చూసిన ఎండిఎఫ్ బోర్డు యూస్ చేసి కూడా చేసుకోవచ్చు అనమాట. అది మీకు చూపిస్తాను. ఇక్కడ ఇవి అనమాట హ్యాంగింగ్స్ అనమాట. హ్యాంగింగ్స్ ఇయర్ రింగ్స్ చేయడంలో ఇవి యూస్ చేస్తారనమాట. ఇవైతే క్లిప్ స్టోన్స్ అనమాట. ఇవి ఇయర్ రింగ్స్కి కానీ బ్యాంగిల్స్కి కానీ యూస్ చేయొచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి రింగ్ బేస్ అంటారు. వీటిని ఇయర్ రింగ్స్ పర్ల్స్ ఉంటాయి కదా, దాని కింద యూజ్ చేస్తారు. లేదు అంటే మనకి బ్యాంగిల్స్కి కూడా యూజ్ చేయడానికి అవసరం అవుతాయి. ఎలా అంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇవి ఏమంటారో తెలీదు నాకైతే, గజ్జెలు అంటారు కదా అవి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది బుట్ట బేస్ అనమాట. ఇవి నా నేను ప్రిపేర్ చేసుకున్న ఇవి ఇవన్నమాట. ఇవన్నీ పెండెంట్స్ అనమాట. ఇవి నేను అప్పుడప్పుడు యూజ్ చేస్తూ ఉంటాను చైన్స్లో. ఇక్కడ మీరు చూస్తున్నది కాసులు అంటారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఇంకో వీడియో కంటిన్యూయేషన్ ఉంటుంది.